చర్చించుకుందాం.
ఇప్పుడు మనకు గోత్రనామాలు చెప్తూ ఉంటారండి ఒక దేవాలయంలో.
అమ్మ
చెప్పేటప్పుడు ధర్మపత్ని సమేతస్య అంటే చాలా, ఆ పిల్లలందరి పేర్లు, మనవలందరి పేర్లు చాలా.
సహకుటుంబస్య అంటే సరిపోతుంది.
మరి ఎందుకు ఈ అందరి పేర్లు కూడా చెప్పిస్తున్నారు?
ఎందుకంటే వీళ్ళందరికీ తృప్తి కలిగి ఇంకా కొంచెం అధికమైనటువంటి సన్మానం వాళ్ళకి జరగటానికి, అంతే, అంతకు మించింది.
అందుకోసమేనా?
సహకుటుంబస్య అని ఒక్క మాట అంటే ధర్మపత్ని సమేతస్య ఉండాలి.
ఉందండి.
ఎందుకంటే ఆవిడ కలవకపోతే ఇతడికి కర్మాధికారం లేదు దేంట్లోనూ.
అవును. అవునండి.
అంతటి ఉన్నత స్థానం ఉంది స్త్రీకి భారతీయ వ్యవస్థలో.
హ్మ్.
ఏమి అణువు కూడా చేయలేడు తనంతట తను.
హ్మ్.
చిట్ట చివరికి ఔపాసన చేసుకోవాలి అంటే ఆవిడ ప్రాకారం లోపల ఉంటేనే ఉపాసన.
ఆ!
ఆవిడ చివరికి బహిష్టయి ఉన్నా సరే ప్రాకారం లోపల ఉండాలి, ఉన్నప్పుడే ఉపాసన.
ఆ!
లేకపోతే ఉపాసన ఈయన లేకపోతే ఆవిడ చేయించవచ్చు.
ఆ!
ఋత్విక్కులు పెట్టుకొని కుమారుణ్ణో శిష్యుణ్ణో పెట్టుకొని ఆవిడ అగ్నిహోత్రాన్ని ముఠాలు మార్చి మళ్ళీ అగ్నిహోత్రం తయారు చేసుకొని దాంట్లో హోమాలు చేయించవచ్చు ఆవిడ. కానీ ఈవిడ లేకపోతే ఈయన చేయలేడు.
అంత ప్రాధాన్యత ఇచ్చారండి స్త్రీమూర్తికి.
ఎంత తేడా ఉంది, అంత ప్రాధాన్యం ఉంది అగ్నిహోత్రం స్త్రీమూర్తికి.
ఆ!
మన భారతీయ వ్యవస్థలో ఉన్నటువంటి గొప్పతనం అంతటిదిగా మనకు కనిపిస్తుంది.
ఇప్పుడు ఆవిడ వెలుపల ఉన్నారనుకోండి, సంకల్పం చెప్పుకునేటప్పుడు కూడా ధర్మపత్ని సమేతస్య చెప్పచ్చా?
చెప్పాలి చెప్పాలి చెప్పాలి.
చెప్పాలి. తప్పులేదు.
ధర్మపత్ని లోపలికి వెళ్ళటానికి ప్రతిబంధకాలు ఉన్నాయి, అంతేగాని చెప్పాలి.
అది. హ్మ్.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.